ఏదైతే గూగుల్ డేటా సెంటర్ వచ్చింది, దాన్ని ఎలా చూస్తారు యువత నేతగా?
చాలా ఆనందంగా ఉంది. ఈ గూగుల్ డేటా సెంటర్ భారతదేశంలో పెట్టుబడి పెడతామని అనౌన్స్ చేసినప్పుడు అందరూ ఏ రాష్ట్రంలో పెట్టుబడి వస్తుందనేది ఆశ్చర్యంగా చూశారు. కానీ అప్పటికే నారా లోకేష్ గారు ఈ దేశానికి రావడానికి కారణమే నారా లోకేష్ గారని ఎప్పుడైతే గూగుల్ డేటా సెంటర్ మొన్న ఏదైతే ఎంఓయు జరిగిందో ఆ రోజే అర్థమైపోయింది. పదమూడు నెలల కష్టం, శ్రమ, కృషి, పట్టుదల గూగుల్ డేటా సెంటర్ విశాఖపట్నానికి రావడం. నిజంగా నారా లోకేష్ గారిని యువత పక్షాన్ని అభినందిస్తున్నాం, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. శతదా సహస్రదా ఆయనకు రుణపడి ఉంటాం. ఎందుకంటే గతంలో చాలామంది IT మంత్రులు చూస్తాం, కోడిగుడ్డు, ఏకలు, పొదుగులు మాట్లాడిన వాళ్ళు. ఈరోజు ఒక IT మంత్రి అంటే ఏం చేయొచ్చో, ఏం చేయగలుగుతారో నారా లోకేష్ గారు చేసి చూపిస్తున్నారు. ఈరోజు వరద ప్రవాహం లాగా పరిశ్రమల ప్రవాహం ఈ రాష్ట్రం వైపు వస్తున్నాయి. ఒకప్పుడు ChandrababuNaidu గారు కంపెనీ ఆ రోజు హైటెక్ సిటీ నిర్మాణం చేసినప్పుడు చాలామంది అన్నారు, ల్యాప్టాప్లు, కంప్యూటర్లు ఏమన్నా అన్నం పెడతాయా, కూడు పెడతాయా, ఈరోజు ఇంత భూమిని ఇచ్చేస్తున్నారు, ఎవరు బిల్లు పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టేస్తున్నారు, ఏం చేయడానికి అన్నారు. ఆ రోజు ఎలాంటి మాటలు మాట్లాడినారో దాని తర్వాత ఈ రోజు ముప్పై ఏళ్ళ తర్వాత ఈరోజు గచ్చిబౌలి, ఈరోజు సైబరాబాద్ సిటీ మీరు చూసే ఉంటారు. ఈరోజు హైదరాబాదే తలమానికం అయిపోయింది. ఈరోజు ఇప్పుడు ఇదే విమర్శకులు తయారయ్యారు. కానీ భవిష్యత్తులో విశాఖపట్నం ఎలా ఉండబోతుందో, ముప్పై ఏళ్ళ తర్వాత ఎలా ఉండబోతుందో మీరు చూస్తారు.
కానీ గతంలో ఏదైతే ChandrababuNaidu గారు కష్టపడ్డారో అక్కడ మైక్రోసాఫ్ట్ తేవడానికి, అలాగే లోకేష్ గారు ఇక్కడ కష్టపడిన దాన్ని ఎలా చూస్తారు?
మేము అన్నాం కదా, నాడు ChandrababuNaidu, నేడు నారా లోకేష్ గారు ఈ రాష్ట్రం కోసం నిరంతరం శ్రమిస్తున్నారు. రాష్ట్రం అభివృద్ధి చెందాలి, యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి, పరిశ్రమలు రావాలి, పెట్టుబడులు రావాలి, తెలుగు జాతి ఖ్యాతి దశ దిశలా వ్యాపించాలి. మన బిడ్డలు ఎక్కడో పోయి పనిచేయడం కాదు, బయట రాష్ట్రం నుంచి వచ్చి ఇక్కడ పనిచేయాలి అనే పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొల్పాలని ఆయన తాపత్రయపడుతున్నారు, తపన పడుతున్నారు, శ్రమిస్తున్నారు. అలాంటి శ్రమకు మేము యువతంతా ఆయన వెంట ఉంటాం. మేము చెప్పాం కదా, శతదా సహస్రదా ఆయనకు రుణపడి ఉంటాం.
అదేవిధంగా ఏదైతే అక్కడ మంత్రి గారు, మాజీ మంత్రి గారు మాట్లాడుతూ ఉన్నారు, అక్కడ ఏదైతే గతంలో వాళ్ళు చెప్పారు మూడు రాజధానులు మా క్యాపిటల్ ఇక్కడే అని చెప్పిన నాయకులే ఇప్పుడు ఎక్కడ వస్తే పొల్యూషన్ వస్తుంది, నానా రకాల ఇబ్బందులు పడతా ఉన్నట్టు మాట్లాడుతా ఉన్నారు. దాన్ని ఎలా?
మేము ఒకటే చెప్పాము, ఇంతకుముందే చెప్పా, ఊరన్నాక కుక్కలు ఉంటాయి, కుక్కలు అన్నాక మొరగుతాయి, మంచోడు వచ్చినా మొరగుతాయి కొన్ని కుక్కలు, చెడ్డోడు వచ్చినా మొరగుతాయి. ఈరోజు మంచి జరుగుతున్నా మొరగుతాం అంటే బాధ చేస్తాం, దాన్ని ఏం చేస్తాం, కొట్టి తరిమేస్తాం.
కానీ ఇక్కడ అక్కడ గతంలో భూ ఆక్రమణ జరిగినాయి, ఇక్కడ రూపాయికి ఇస్తున్నారు అని చెప్పి వాళ్ళే విమర్శిస్తున్నారు. గతంలో ఏదైతే భూ ఆక్రమణ జరిగినాయి అవి బయటపడతాయి, మాకు లాభం ఏం చేయకూడదనే భయంతోనే ఈ రకమైన వ్యాఖ్యలు చేస్తున్నారు వాళ్ళు.
గత ఐదేండ్లు విధ్వంసం, కబ్జాలు, సెటిల్మెంట్లు. ఈరోజు ఉన్న అప్పుడు గత పద్నాలుగు పంతొమ్మిదిలో పరిశ్రమలు వస్తే వాటిని దాన్ని తరిమి అన్నారు. ఈరోజు విశాఖపట్నం పరిసర ప్రాంతాల్లో ఈ అమర్నాథ్ అయితేమి, వీళ్ళ వైసీపీ నేతలు గతంలో ఇన్ఛార్జీలుగా పనిచేసిన వాళ్ళు వీళ్ళ బాబాయిలు కానించి ఏ విధంగా దోచుకున్నారో మీరు చూశారు.
బయట పెడతారు ఇప్పుడు?
హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది కదా. టీడీఆర్ బాండ్ల కాడి నుంచి నీ వరకు అన్నీ జరుగుతున్నాయి. ఆడుదాం ఆంధ్ర జరుగుతుంది, లిక్కర్ స్కామ్ జరుగుతుంది, ఏదైతే కుంభకోణాల విషయాలు అన్నీ రాబడతాం. దాంట్లో భాగంగానే ఈరోజు మేము ఒకటి అంటున్నాం, అమర్నాథ్ గారు మేము సూటిగా అడుగుతున్నాం, విశాఖపట్నానికి పరిశ్రమలు రావాలా వద్దా? వద్దు అని చెప్ప మీరు బహిరంగ చెప్పండి. ఏంది ఈ దొంగ తిరుపు మాటలు, ఏంది ఈ మాటలు? ఈరోజు మీ హయాంలో ఒక్క పరిశ్రమన విశాఖపట్నానికి తీసుకొని వచ్చారా? ఒక రూపాయి పెట్టుబడి తీసుకొని వచ్చారా? అది చెప్పడం మానేసి దాన్ని గతంలో మీడియా అడిగితే కోడి గుడ్డు పెట్టింది, అది పొదగాలి, అది మళ్ళా పిల్ల అవ్వాలి, మళ్ళీ పిల్ల తల్లి అవ్వాలి, మళ్ళీ గుడ్డు పెట్టాలి, అంతవరకు మీకు వెయిట్ చేయండి అన్నారు. ఈరోజు అలాంటి మంత్రి నువ్వు ఈరోజు ఇలాంటి మాటలు మాట్లాడితే దెయ్యాలు వేదాలు వల్లించుంటారు. నీకు పరిశ్రమలు పెట్టుబడులు ఇప్పుడు మళ్ళీ ఈరోజు తెల్లారితో ఒక మాట మాట్లాడినాడు. ఏం మాట్లాడినాడు? గూగుల్ సంస్థ ప్రతినిధులు దీనికి స్పందించాలంట. ఎవడయ్యా నువ్వు? నీకెందుకు స్పందిస్తారు? నువ్వు ఎవడు అని అడుగుతున్నావు, నువ్వు ఏం పీకేమని అడుగుతున్నావు. నీకు గోర్ఖాకి వాచ్మెన్కి మేనేజర్కి తేడా తెలియని వ్యక్తివి నువ్వు. నువ్వు ఈ మాటలు ఎవడు తీసుకునే పరిస్థితి లేదు. చీచి అతను పరికిమాల మంత్రి మంత్రిగా పనిచేశాడు, రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించాడు. ఈరోజు రాష్ట్రం అంతా ఆనందంగా ఉంది, పరిశ్రమలు వస్తున్నాయి, పెట్టుబడులు వస్తున్నాయి, యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరుకుతాయి.
అదేవిధంగా లిక్కర్ స్కామ్ సంబంధించి దాన్ని ఎలా చూస్తారు? దాంట్లో TDP ఇన్వాల్వ్మెంట్ ఉందని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడి దాన్ని ఎలా చూస్తారు?
వరి ఇన్వాల్వ్మెంట్ మొత్తం మూలాలని ఆ తోడేపల్లి కొంపలైనా ఉంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొడుకు తెలుగుదేశమా? సజ్జల రామకృష్ణారెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు తెలుగుదేశమా? విజయసాయిరెడ్డి విజయసాయిరెడ్డి అల్లు తెలుగుదేశమా? వైవి సుబ్బారెడ్డి తెలుగుదేశమా? భారతీరెడ్డి గారు తెలుగుదేశమా? ఇంకెవరు తెలుగుదేశము? ఆయన వాళ్ళ తమ్ముళ్ళు ఉన్నారు చిన్నాయన పెద్ద బిడ్డలు, వాళ్ళు ఏమన్నా మా తెలుగుదేశమా? మూలాలని మీ కొంపలో పెట్టుకొని ఒకటే అండి, వాళ్ళకి తెలిసింది మసికూట తీసి మొహానేస్తే తుడుచుకుంటారని ఉన్నారు. మీరు తుడుచుకోం, ఆధారాలతో కూడా నిరూపిస్తాం. ముప్పై వేల మంది చావు కారణం ఈ వైసీపీ నేతలు జగన్మోహన్ రెడ్డి. వదిలిపెట్టే ప్రసక్తే లేదు, ఎవరిని వదిలిపెట్టాం. నిజ నిజ ప్రజలకు అందరికీ తెలుసు ఎవరు దొంగ ఎవరు దొర, ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని తమ్ముడు తనవాడైనా వదిలిపెట్టాం. ఈరోజు టికెట్ ఇచ్చినప్పటికీ అతను సస్పెండ్ చేశాం, అతన్ని అరెస్ట్ చేస్తాం, వదిలిపెట్టే ప్రసక్తే లేదు.
కానీ ఇక్కడ ఎవరైతే మెయిన్ పట్టుబడ్డాడో ఆయన ఆఫ్రికాలో దొరికాడు, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాడు. అంటే మూలాలని ఆఫ్రికాకి వీళ్ళు పెట్టుబడులు పెట్టిన దగ్గరికి వెళ్ళిందంటారా? జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుబడులు పెట్టిన దగ్గరికి
వెయ్యి శాతం. మీకు ఇంకోటి, ఆఫ్రికాలో వీళ్ళకి లిక్కర్ బిజినెస్ మిథున్ రెడ్డికి ఉందా లేదా? జయచంద్రారెడ్డి మిథున్ రెడ్డి పార్ట్నరా కాదా? దానికి సూటిగా చెప్పి మిగతా వాటి ఏదైనా క్వశ్చన్ చేయమని చెప్పండి. ఆఫ్రికాలో మిథున్ రెడ్డికి వ్యాపారాలు ఉన్నాయా లేదా? వైసీపీ నేతలకు వ్యాపారాలు ఉన్నాయా లేదా? దీనికి సిండికేట్ డాన్ ఆయనే కదా, ఆయన ఆయన కుటుంబ సభ్యులు, ఇంకెవరున్నారు? ఇది ప్రజలకు తెలుసు కదా. లెక్కలు కట్టినప్పుడు అందరికీ చూశారు, కంటైనర్లు పోయింది చూశారు, కంటైనర్లు బయట వచ్చింది చూశారు, లెక్కలకు మూటలు కట్టింది చూశారు, కట్టలు కట్టింది చూశారు.
ఫైనల్గా చెప్పండి, ఆడుదాం ఆంధ్ర స్కామ్ని ఎప్పుడు బయటికి తీసుకొస్తున్నారు? ఎవరెవరిని శిక్షించబోతున్నారు?
ఇప్పటికే విచారణ పూర్తయింది, డీజీపీ గారికి సబ్మిట్ చేయడం జరిగింది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్కి ఇవ్వాలి. ఇప్పటికే కొన్ని కేసుల వల్ల బిజీగా ఉండడం వల్ల ఈ ఆగుంది. ఖచ్చితంగా ఎవరిని వదిలిపెట్టం.
ఎంత మేరకు వచ్చే ఛాన్స్ ఉందంటారు దాంట్లో రికవరీ?
దాన్ని కోర్టు చట్ట ప్రకారం ఏం జరగాలో అది జరుగుతుంది.